ఫ్రెండ్స్, మీరు తాగుతున్న water heavy hard water and soft water and మీరు ఎప్పుడైనా చెక్ చేస్తున్నారా? సో ఈ వీడియోలో అయితే మీకు బోర్ water ఎంత హార్డ్ water ఉందని చెప్పేసి మీకు విత్ లైవ్ ప్రూఫ్తో అయితే ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. సో వచ్చేసి మనకి ఇది బోర్ water అండి. బోర్ water వచ్చిన తర్వాత ఒక 10 ml water అయితే తీసేసుకోవాలి. సో ఇందులో తర్వాత తీసుకున్న తర్వాత వచ్చేసి మనకి చార్కోల్ పౌడర్ ఉంటుంది, చేసి ఒక 1 స్పూన్ అయితే మనకి యాడ్ చేసుకోవాలి. సో తర్వాత మనకి TS2 అనేది ఉంటుంది. TS2 అనేది మనకి యాడ్ చేసేసుకోవాలి. 1 2 3 4 5 6 7 8 9 10. సో మనకు కొంచెం 10 డ్రాప్స్ వేసిన షేక్ చేసిన తర్వాత మనకి దీంతో అనేది మనకి బ్లూ కలర్ వస్తుంది. బ్లూ కలర్ వచ్చినప్పుడు మనకి బోర్ water ఎంత హార్డ్ water అనేది క్యాలిక్యులేషన్ చేసేసుకోవచ్చు. 1 డ్రాప్ ఇంటూ 25 hardness కింద క్యాలిక్యులేషన్ చేస్తాం. 1 2 3 4 5 6 7 8 9 10. సో ఎరండ్ మనకి 10 డ్రాప్స్కి వచ్చింది. ఎరండ్ మనకి 10 డ్రాప్స్కి వచ్చింది కాబట్టి 250 హార్డ్నెస్ ఉన్నట్టు. సో మనకి borewell water and RO water and soft water ఎంత హార్డ్ water ఉందని చెప్పి తెలుసుకోవాలని మనకి అనుకుంటున్నారా? సో కింద ఫుల్ వీడియోలో అయితే కింద ఉంటుంది, బయోలో ఉంటుంది. సో క్లిక్ చేసి అయితే ఫుల్ వీడియో అయితే వాచ్ చేయండి.